Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆయుధాలు వదిలేస్తాం, జనజీవన స్రవంతిలో కలుస్తాం, యుద్ధ విరమణ చేస్తాం. కాకపోతే ఒక షరతు, ఆపరేషన్ కగార్ వెంటనే ఆపేయాలి. ఫిబ్రవరి 15వ తేదీలోగా తాము ఆయుధాలను విసర్జిస్తాం. అయితే ఖచ్చితంగా కూంబింగ్ ఆపేయాల్సిందే. ఇది మావోయిస్టుల తాజా ప్రకటన. అవును, ఆయుధాలు వదిలేయడంలో గందరగోళంగా ఉన్న మావోయిస్టు పార్టీ కగార్ నేపథ్యంలో కూంబింగ్లు, ఎన్కౌంటర్లు, లొంగుబాట్లు కొనసాగుతున్న నేపథ్యంలో మావోయిస్టు పార్టీ నుంచి ఓ కీలకమైన ప్రకటన వచ్చింది. ఆయుధాలు వదిలేసేందుకు తాము సిద్ధంగానే ఉన్నామని. ఎస్, ఆయుధాలు వదిలేస్తాం, కానీ కూంబింగ్ ఆపేయాలి. Maharashtra, chattisghar, madhyapradesh రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఆయా రాష్ట్రాల మావోయిస్టు జోనల్ కమిటీలు ఒక సంయుక్త లేఖ రాశాయి. దీంట్లో చాలా స్పష్టంగా చెప్పేశారు, ఆయుధాలు వదిలేసేందుకు తాము సిద్ధంగానే ఉన్నామని. అయితే కూంబింగ్ ఆపేయాలి. ఫిబ్రవరి 15లోగా కీలక నిర్ణయం తీసుకుంటాం, ఆయుధాలు విసర్జిస్తామంటూ ఆ లేఖలో చాలా స్పష్టంగా చెప్పేశారు. గతంలో కూడా ఇలాంటి లేఖ వచ్చింది. అది mallojula నుంచి వచ్చింది. దానిపై గందరగోళం ఏర్పడింది. మావోయిస్టు కేంద్ర కమిటీ దీన్ని వ్యతిరేకించింది. ఆ తర్వాత పరిణామాలు అన్నీ మనకు తెలిసిందే. కానీ ఈ లేఖలో ఒక విస్పష్టంగా విషయం చెప్పారు. కేంద్ర కమిటీ నిర్ణయంలో భాగంగానే తాము ఆయుధాలను వదిలేస్తామని, పార్టీ మారిన పరిస్థితుల్లో పార్టీని మళ్ళీ ఉత్తేజితం చేయడం, వ్యూహాత్మకమైన మార్పులు చేయడం వంటి అంశాల నేపథ్యంలో ఆయుధాలను వదిలేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని అన్ని జోనల్ కమిటీలకు, దేశవ్యాప్తంగా ఉన్న మావోయిస్టు జోనల్ కమిటీలకు లేఖలు, సమాచారం అందిందని ఆ ప్రకటనలో చాలా స్పష్టంగా చెప్పేశారు. ఆ లేఖలో క్లియర్ కట్గా చెప్పేశారు. అంటే ఆయుధాలు వదిలేస్తాం, కానీ కూంబింగ్ ఆపేయాలి, అడవులోంచి భద్రతా బలగాలు బయటికి వచ్చేయాలి. ఇది తాజా లేఖ సారాంశం. ఈ మూడు రాష్ట్రాలకు మావోయిస్టులు రాసిన లేఖలో ఒక క్లారిటీ అయితే ఉంది. కేంద్ర కమిటీ నిర్ణయంలో భాగంగానే ఈ లేఖ రాస్తున్నట్టు, CCM నిర్ణయంలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్టు వాళ్ళు క్లియర్ కట్గా ఆ లేఖలో చెప్పేశారు. అయితే కగార్ నిర్వహిస్తున్నది, ఆపరేషన్ కగార్ చేపడుతున్నది ఈ మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కాదు. అది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆపరేషన్ కగార్ నడుస్తుంది. వీళ్ళు వ్యూహాత్మకంగానో ఎందుకో తెలియదు కానీ ఈ ముఖ్యమంత్రులకు లేఖ రాశారు. అయితే ఓకే, ఈ లేఖ రాశారు. ఫిబ్రవరి 15లోగా కీలకమైన నిర్ణయం ఉంటుంది, ఆయుధాలు వదిలేస్తామంటూ లేఖ రాశారు. కేంద్రం దీన్ని ఎలా స్వీకరిస్తుంది? కేంద్రానికి ఎలాంటి విజ్ఞప్తి చేయలేదు, కానీ కేంద్రం మాత్రం గతంలోనే దీనిపై చాలా క్లారిటీ ఇచ్చింది. ఆయుధాలు వదిలేసి బయటికి వచ్చిన వాళ్ళకే రక్షణ ఉంటుందని, కూంబింగ్ ఆగదని, ఆపరేషన్ కగార్ ఆగదని చాలా క్లియర్ కట్గా చెప్పేసింది కేంద్రం. మరి ఈ లేఖ ప్రాధాన్యత ఎంత? ఇది నిజంగానే CCM నిర్ణయంలో భాగంగా ఈ లేఖ రాశారా? ఈ నేతలు ఫిబ్రవరి 15 అనే ఒక తేదీ చెప్తున్నారు. ఆ తేదీ లోపల ఈ లేఖ రాసిన వాళ్ళు తమను తాము రక్షించుకోగలరా? ఆ లోపల వీళ్ళు ఉంటారా? అన్ని డౌటే. ఏమైతేనే మావోయిస్ట్ పార్టీలో ఈ మూడు రాష్ట్రాల కమిటీలదే సొంత నిర్ణయం అనుకుంటే ఇది కూడా కీలకమైన పరిణామమే. పెద్ద ఎత్తున బలగాలు లొంగుబాటకు సిద్ధంగా ఉన్నట్టే, ఆయుధాలు వదిలేసేందుకు సిద్ధంగా ఉన్నట్టే. ఈ మూడు రాష్ట్రాల లేఖ కమిటీల లేఖ వచ్చింది, కానీ కేంద్ర కమిటీ తరపు నుంచి ఎలాంటి లేఖ రాలేదు. మూడు రాష్ట్రాల కమిటీ పేరు మీద అనంత్ అనే ఒక అధికార ప్రతినిధి పేరు మీద లేఖ వచ్చింది. కానీ సెంట్రల్ కమిటీ నుంచి తరచుగా ఏవైనా చెప్పేది ఉంటే సెంట్రల్ కమిటీ చెప్తుంది, అలాంటి లేఖలు వస్తాయి. ఈ లేఖలో సెంట్రల్ కమిటీ ప్రస్తావన ఉంది, కానీ లేఖ విడుదల చేసింది మాత్రం సెంట్రల్ కమిటీ కాదు. మరి ఈ మూడు రాష్ట్రాలకు చెందిన జోనల్ కమిటీలే ఆయుధాలను వదిలేస్తే ఇది కూడా పెద్ద సెట్ బ్యాక్ మావోయిస్ట్ పార్టీకి. ఖచ్చితంగా ఇప్పుడు గందరగోళంలో ఉంది. భారీ ఎత్తున అగ్రనేతలు ఎన్కౌంటర్ అవుతున్నారు, లొంగిపోతున్నారు. ఆపరేషన్ కగార్తో మావోయిస్ట్ పార్టీ కకావికలమవుతుంది. ఈ నేపథ్యంలో ఆయుధాలను వదిలేయాలని నిజంగానే కేంద్ర కమిటీ నిర్ణయం తీసుకుందా? ఆ కమిటీ నిర్ణయంలో భాగంగానే వీళ్ళు ఈ లేఖ రాశారా? ఇప్పుడు దీనిపై కూడా అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.